सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ విశ్వావసునామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. వృశ్చిక రాశి అనగా విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం మాత్రం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి స్త్రీ పురుషులకు ధనకారకుడైనటువంటి గురుడు ఏడు ఎనిమిది స్థానాల యందు, వాహనాధిపతి భూగృహ స్థానాధిపతి అయినటువంటి శని స్వక్షేత్ర స్థితి, రాహువు కేతువు స్థితులు బాగున్నందువల్ల యోగ్యమైనటువంటి అన్నపానీయాలు, వాహన లాభము, విద్యాధిక్యత, లోగడ రెండు సంవత్సరాల నుండి నిలబాటుగా ఉన్నటువంటి పనులు పూర్తగుట, స్వశక్తి సామర్థ్యాలతో పైకి రాగలుగుట, వ్యవహార జయం, జీవన లాభం, మీలో గల చాతుర్యం చేత ఎంతటి వారినైనప్పటికీ కూడా స్వాధీనపరచుకొనుట, మాటల నైపుణ్యం కలుగుట మొదలైనటువంటి శుభాలు కనిపిస్తూ ఉన్నాయి. అధికార వర్గం మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఏ విధమైనటువంటి సంకోచము చెందక నిర్భయంగా సంచరించి ముందుకు పోతూ ఉంటారు. స్వగృహ నిర్మాణము, స్థిరాస్తి వృద్ధి, కోర్టు లావాదేవీలు విజయవంతమవుతాయి. కుటుంబ సభ్యుల వల్ల మీ గాంభీర్యత పెరుగుతుంది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య స్వల్ప ఈతిబాధలు వచ్చినప్పటికీ కూడా గృహంలో శుభకార్యాలు చేస్తారు. అప్రయత్న ధనలాభం కూడా చూస్తారు. సంతానం యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వాలు అంతరిస్తాయి. జీవన విధానంలో మార్పులు కలుగుతాయి. కొన్ని విషయాల్లో కొంత ఆందోళన కలిగించినప్పటికీ కూడా అంతగా బాధించదు. యోగకాలమే మీకు. ఈ సంవత్సరం ఉద్యోగులకు అష్టమ గురు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మంచి కాలంగా కనిపిస్తూ ఉన్నది. కావలసినటువంటి ప్రదేశాలకు బదిలీలు కలుగుతాయి. అధికారుల మన్ననలు, గృహలాభాలు, కుటుంబ సౌఖ్యము, అలాగే ప్రైవేటు కంపెనీల యందు పనిచేయు వారికి జీతంతో పాటు హోదాలు పెరుగుతాయి. హోదా పెరుగుట చేత మరొక కంపెనీకి మార్పు ఉంటుంది. స్థాన చలనాలు లేదా గృహ మార్పులు తప్పనట్లుగా కనిపిస్తూ ఉన్నది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ కాదు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంత పర్వాలేదు. ఏదో ఒక ఉద్యోగం లభించే సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా ఉండదు. గురుబలం లేదు. వ్యవహారాదులు అనుకూలించవు. ప్రజల్లో విశ్వాసం కోల్పోతారు. ఎన్నికల్లో ఓటమి పాలవుతూ ఉంటారు.
అధిష్టాన వర్గం వారి మన్ననలు పొందలేకపోతారు. డబ్బు మంచినీళ్ల వలె ఖర్చు చేస్తారు. అయినప్పటికీ ఫలితం దక్కదు. నామినేటెడు లేదా పార్టీ పదవి కూడా లభించడం కష్టమే అవుతుంది. మీ అనవసర మాటలే మిమ్మల్ని దూరం చేస్తాయి. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్న వారికి కూడా లాభదాయకంగా కనిపిస్తూ ఉన్నది. టీవీ సినిమా రంగంలో ఉన్న వారికి, కవులు, గాయని గాయకులు, దర్శకులు, టెక్నీషియన్స్కు బాగుంటుంది. విజయవంతమయ్యేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తద్వారా నూతన అవకాశాలు కూడా వస్తాయి. పరిశ్రమలో బాగానే నిలదొక్కుకుంటారు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారాల వారికి కూడా యోగకాలమే. అనుకున్నది సాధిస్తారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. హోల్సేలు మరియు రిటైల్ రంగాల వారికి బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి సమయానికి బాకీలు వసూలవుతాయి. బిల్డింగు నిర్మాణము, సివిల్ కాంట్రాక్టుదారులకు మంచి అవకాశం. పెద్దవి కొత్తవి కాంట్రాక్టులు కూడా లభిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి చాలా ఆనుకూల్యత కనిపిస్తూ ఉన్నది. విద్యార్థులకు ఈ సంవత్సరం శని రాహువులు యోగస్థానంలో ఉండడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశాల యందు కూడా చదువు రాణిస్తుంది. చదువుపై శ్రద్ధ ఉంటుంది. ఒక్కోసారి నిర్లక్ష్యం చేయడం వల్ల మధ్యలో మార్కులు తగ్గుతాయి. Medical, engineering, B E D, LAWCET, polytechnic, ICET, ఆసెట్టు మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు సాధించి కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లను పొందగలుగుతారు. క్రీడాకారులకు మంచి సమయం. వ్యవసాయదారులకు బృహస్పతి వల్ల అంతగా అనుకూలత ఉండదు. రెండు పంటలు బాగా పండినప్పటికీ కూడా క్రిమి కీటకాదుల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట దిగుబడి బాగుండదు. నష్టాలు వస్తాయి. చేపలు, రొయ్యల చెరువులు వారి పరిస్థితి బాగుంటుంది. గతంలో చేసినటువంటి అప్పులు తీరుస్తారు. పౌల్ట్రీ రంగం వారికి మిశ్రమ ఫలితాలు. ఈ సంవత్సరం స్త్రీలకు అన్ని వర్గాల వారికి బాగుంటుంది. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. శని రాహు ప్రభావాల వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. విలువైనటువంటి వస్తువులు మీకు లభిస్తాయి. ప్రతి ఒక్కరూ మీ యొక్క సలహాలు తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి కలుగుతుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన ఉండడము కూడా శుభప్రదాలుగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, గతంలో విడిపోయిన వారు కూడా కలుసుకుంటారు. ఉద్యోగాదులలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. పై అధికారుల యొక్క మన్ననలు, ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, మీ ప్రతిభకు తగినటువంటి ఫలితాలు దక్కుతాయి. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాల యోగదాయకమే మీకు. అష్టమ గురుడు అపకారం చేయుడు. శని రాహువులు బలీయంగా ఉండటం లాభిస్తుంది. ఎంతటి పనులైనప్పటికీ కూడా సులువుగా పూర్తవుతాయి. గత రెండున్నర సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం మీకు బాగుంటుంది.
మీపై ఇతరుల యొక్క ఈర్ష్య, అసూయ, ద్వేషములు కనిపిస్తూ ఉన్నాయి. కావున శని స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, శని జపాలు చేసుకోవడము కూడా చేయండి. శని సంబంధమైనటువంటి జమ్మి చుట్టూ చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అంతేకాదు, శనివార నియమాలు పాటించి మీకు దగ్గరలో ఉన్నటువంటి శివ విష్ణు ఆలయాలు లేదా దత్తాత్రేయ ఆలయాలు కూడా దర్శించి ఆయా దేవతల స్తోత్రాలు పఠించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. స్వస్తి. ఈ రాశి ఫలాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం తొమ్మిది గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు, మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం యాభై శాతం మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా, మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.